గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. భగవద్గీత ప్రతి అధ్యాయము కూడా పారాయణం చేయడం వలన లేదంటే అధ్యయనం చేయడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఏమిటి ఫలితము అంటే ఇంతని చెప్పలేం. పద్మపురాణము ఉత్తరాఖండంలో భగవద్గీత 18 అధ్యాయాలకు కూడా 18 మహత్యాలు చెప్పబడ్డాయి. ఏ అధ్యాయనం పారాయణం చేయడం వల్ల ఎలా ఫలం కలుగుతుంది, ఎవరికి ఏ విధంగా ఫలం కలిగింది అనే విషయాల గురించి సాక్షాత్తు వైకుంఠంలో శ్రీమన్నారాయణుడే మహాలక్ష్మీదేవికి ఉపదేశిస్తారు. తర్వాత కైలాసంలో పరమశివుడు ఈ విషయాన్ని పార్వతీ అమ్మవారు ఉపదేశిస్తాడు. ఇంతకు ముందు భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగము పారాయణము లేదా అధ్యయనము చేయడం వలన ఏమిటి ఫలితం అనేది తెలుసుకున్నాం. ఈ వీడియోలో భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగం పారాయణము లేదా అధ్యయనము చేయడం వలన ఏమిటి ఫలితము, ఎలా ఫలితం పొందారు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దక్షిణ భారతదేశంలో పురంధరపురము అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో ఎంతోమంది వేదవేత్తలు, పండితులు ఉండేవారు. వాళ్ళలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు కూడా ఉండేవాడు. అతనికి ఎప్పుడు కూడా అతిథి పూజ, వేదాధ్యయనాలు, వేదశాస్త్ర చర్చలు, తపస్సు, యజ్ఞానుష్ఠాన పరులు వీళ్ళందరంటే చాలా ఇష్టం, చాలా గౌరవం. అతడు గొప్ప ఉత్తమమైన ద్రవ్యాలతో హోమాలు చేసి చాలా కాలం పాటు దేవతను తృప్తిపరిచాడు. అందరి సద్బ్రాహ్మణుడికి కూడా మనశ్శాంతి ఎప్పుడూ ఉండేది కాదు, ఎప్పుడూ ఏదో అసంతృప్తి. తత్వజ్ఞానాన్ని ఎలా అయినా పొందితే చక్కటి మనశ్శాంతి కలుగుతుందని భావించి అతడు ఉత్తమమైన పుష్పాలు, పూజా ద్రవ్యాలతోటి జ్ఞానులని, పండితులని, తపస్సు చేసిన వాళ్ళని పూజించి సేవ చేసేవాడు. ఇలా ఉండగా ఒకసారి ఈ దేవశర్మకి సర్వసంగ పరిత్యాగి అయిన ఒక తపస్వి కనిపించాడు. నిరంతరం పరమాత్మని ధ్యానిస్తూ పరమాత్మ చింతనలో తన్మయత్వం చెందుంటాడు ఆ మహాత్ముడు. ఆ మహాత్ముడికి నమస్కరించి ఈ దేవశర్మ అడుగుతాడు, స్వామి శాంతి ఎలా లభిస్తుంది? అప్పుడు ఆ మహాత్ముడు చెప్తాడు, దేవశర్మ, సోమపురం అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో మిత్రవంతుడు అనే ఒక వ్యక్తి మేకలు కాసుకుంటూ ఉంటాడు. అతను నీకు ఉపదేశం చేస్తాడు, అక్కడికి వెళ్ళు అని పంపిస్తాడు. సరే, ఈ దేవశర్మ ఆ మహాత్ముడికి నమస్కారం చేసి ఆ గ్రామానికి వెళతాడు. ఆ గ్రామానికి ఉత్తరం వైపున విశాలమైన ఒక ఉద్యానవనము, పచ్చిక బయలు, నది అవన్నీ కనిపించాయి. అక్కడ ఒక బండపైన ఈ మిత్రవంతుడనే ఆయన ప్రశాంతముగా నిశ్చలంగా అలా కూర్చొని ఉన్నాడు. ఆ నేత్రాలు ఆనందంతో మెరిసిపోతూ ఉన్నాయట. ఆ ఉద్యానవనంలోనూ, ఆ పచ్చిక బయల్లోనూ, ఆ చుట్టుపక్కల ఉన్న జంతువులన్నీ కూడా పరస్పర విరుద్ధము కలిగినవి, విరోధించే జంతువులు కూడా కలసిమెలిసి పచ్చిక మేస్తూ తిరుగుతున్నాయట. ఈ దేవశర్మ అతడిని సమీపించి చాలా ఆనందంగా, అతడు కూడా మనశ్శాంతిగా వెళ్ళి ఆ మిత్రవంతుడి పక్కన కూర్చున్నాడు. ఆ మిత్రవంతుడి దేవశర్మను చూసి ధ్యానం నుండి లేచి నమస్కారం చేసి వినయంగా అతిథి సత్కారాలు చేశాడు. తర్వాత ఈ దేవశర్మ అడుగుతాడు కదా, నాకు ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలనుంది, మీరు ఉపదేశించండి, అందుకని ఒక మహాత్ముడు పంపితే ఇక్కడికి వచ్చాను అని. అప్పుడు ఆ మిత్రవంతుడు దేవశర్మకు చెప్పడం మొదలు పెడతాడు. స్వామి, ఒకప్పుడు ఇదిగో ఈ అడవిలో నేను మేకలు మేపుకుంటూ తిరుగుతున్నాను. ఓ పెద్ద భయంకరమైన పులి వచ్చి మా ముందు నిలబడింది, మేకల గుంపు అన్నీ కూడా చెల్లాచెదురైపోయాయి, నన్ను కూడా చంపుతుందేమో అని భయం కలిగింది. కానీ ఈ మేకల గుంపులో ఒక మేక మాత్రము ఎక్కడికి కదలకుండా ఆ పులి ముందుకు వెళ్ళి నిర్భయంగా స్థానులా అలా నిలబడి, ఓ పులి, నేను నీ ముందా ఉన్నాను, నీకు చాలా ఇష్టమైన ఆహారాన్ని కదా, నన్ను చంపి హాయిగా తినేయంది. అంటే ఆ ప్రదేశంలో మేక పులికి భయపడలేదు. పులి అంది కదా, నాకు ఆకలి దప్పులుగా ఉంది, అందుకే ఇక్కడ వేటాడదామని వచ్చాను, కానీ ఎందుకు ఈ ప్రదేశంలో నిలబడితే నాకు ఆకలి దప్పులు ఏమి అనిపించడం లేదు, నీ పైన నాకు శత్రుత్వం కూడా కలగడం లేదు, నేను తినాలి అని కూడా నాకు అనిపించడం లేదు అంది. అలాగే నీకు ఇంత నిర్భయత్వం ఎక్కడి నుండి వచ్చింది? పులిని చూస్తే ఎక్కడైనా మేకలు భయపడతాయి, అలాంటివి నువ్వు భయపడకుండా ఇంత ధైర్యంగా నా ముందు ఎలా నిలబడ్డావు? మేక అంటుంది, నాకు తెలీదు, అది అక్కడ ఒక మహాత్ముడు ఉన్నాడు, వెళ్ళడుగుదాం పదా అని మేక పులి బయలుదేరి వెళ్ళాయి. ఈ మేకల మేపే మిత్రవంతుడు కూడా భయపడిపోయి పులిని చూసి చెట్టెక్కాడనమాట. ఆయన కూడా దిగి పులి మేకతో కలిసి ఆ చెట్టు దగ్గరికి వెళితే అక్కడున్న మహాత్ముడు ఎవరంటే ఒక వానరం. ఆ వానరం చెప్తుంది కదా, ఓ మేకల కాపరి, అలాగే పులి మేక, మీరు వినండి, ఒక విషయం చెప్తాను. ఇదిగో ఈ అడవుల పక్కన ఒక ఉద్యానవనము సరోవరం కనపడుతుంది కదా, ఆ లోపల ఒక అందమైన ఆలయం ఉంది. అందులో బ్రహ్మదేవుడితో ప్రతిష్ఠించబడిన ఒక శివలింగం ఉంది. పూర్వము సుకర్ముడు అనే ఒక బుద్ధిమంతుడైన మహాత్ముడు ఇక్కడ ఉండి బ్రహ్మచేత ప్రతిష్ఠించబడిన ఈ శివలింగానికి ఎప్పుడూ కూడా అభిషేకాలు చేస్తూ, నదీ జలాలతో అభిషేకం చేస్తూ నిరంతరం కూడా శివారాధనలో మగ్నమై ఉండేవాడు. కొన్నాళ్ళు నాక అతడి శివారాధన ఫలించి అక్కడికి ఒక మహాత్ముడు వచ్చాడు. ఆ మహాత్ముడికి సుకర్ముడు నమస్కారం చేసి, స్వామి, ఇన్నాళ్ళు శివారాధన చేస్తున్నందుకు నా జన్మ ధన్యమయ్యి మీరు లభించారు, దయచేసి నాకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించండి అని చెప్తే, అప్పుడు ఆ మహాత్ముడు ఒక శిలాఫలకం పైన భగవద్గీత 2వ అధ్యాయమైన సాంఖ్యయోగం మొత్తం రాసిచ్చి, నీవు ప్రతిరోజు కూడా దీన్ని చదువు, అలాగే అధ్యయనం చెయ్యి, ఇతరుల చేత చదివించు, ఇతరులకు అర్థమయ్యేలా చెప్పు, అప్పుడు నీకు తప్పకుండా ఆత్మజ్ఞానం కలుగుతుంది నాయన అని చెప్పి ఆ మహాత్ముడు అక్కడి నుండి అతని కళ్ళ ముందే అంతర్ధానమైపోతాడు. సరే, ఆ మహాత్ముడి చెప్పినట్లుగా పాటించి సుకర్ముడు ప్రతిరోజు కూడా భగవద్గీత 2వ అధ్యాయము అయిన సాంఖ్యయోగాన్ని ప్రతిరోజు అధ్యయనం చేస్తూ ఉండేవాడు. తత్ఫలితంగా అతడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్రదేశం అంతా కూడా ప్రశాంతంగా అనిపించేది. శీతోష్ణాలు, రాగద్వేషాలు, సుఖదుఖాలు ఇలాంటి ద్వంద్వాలు ఏమీ కనిపించేవి కాదు, భయం కూడా ఉండేది కాదు. ఇదంతా ఏమిటి అంటే భగవద్గీత 2వ అధ్యాయం పారాయణం చేసిన ఫలితం. ఆ వానరరాజు పలుకులు విని ఆ మిత్రవంతుడు కూడా శిలాఫలకం దగ్గరికి వెళ్ళాడట. శివాలయంలో ప్రతిష్ఠించి ప్రతిరోజు సుకర్ముడు అధ్యయనం చేసిన శిలాఫలకం దగ్గరికి వెళ్ళి, నేను కూడా చూసి ఆ విధంగా అధ్యయనం చేయడం మొదలుపెట్టాను, తద్వారా నాకు ఆత్మజ్ఞానం కలిగింది. కాబట్టి ఓ మహాత్మా దేవశర్మ, నీవు కూడా ఆత్మజ్ఞానం కలగడానికి, మనశ్శాంతి కలగడానికి, ఎప్పుడు ప్రశాంతంగా ఉండటానికి, సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతంగా ఉండడం కోసం భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం ఎప్పుడు కూడా పారాయణం చెయ్యి, అధ్యయనం చెయ్యి, తద్వారా నీకు త్వరలోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఈ విధంగా తెలుసుకొని దేవశర్మ తిరిగి తన ఊరుకు వచ్చి దేవాలయంలోకి వెళ్ళి చూస్తే, ఎవరైతే మహాత్ముడు దేవశర్మకి ఈ మేకలు మేపుకునే మిత్రవంతుడి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని పొందు అని చెప్పి పంపించాడో ఆ మహాత్ముడే దేవాలయంలో మరలా కనపడ్డాడు. ఆ మహాత్ముడి నుండి భగవద్గీత 2వ అధ్యాయం చక్కగా పారాయణం చేయడం నేర్చుకొని ఇప్పుడు కూడా పారాయణం చేస్తూ అధ్యయనం చేస్తూ అంత్యాన చక్కగా పరమపదాన్ని పొందాడు. ఇది పద్మపురాణంలోని ఉత్తరాఖండంలో ఉంటుంది భగవద్గీత మహాత్యము 2వ అధ్యాయము నిరంతరము పారాయణం చేయడం వలన, అనుసంధానం చేసుకోవడం వలన, అధ్యయనం చేసుకోవడం వలన ఏమిటి ఫలితం అంటే సుఖ దుఃఖాది ద్వంద్వాలకు, కామ క్రోధాది అరిషడ్ వర్గాలకు వీటన్నిటికీ కూడా అతీతంగా ఉండగలుగుతాం, ప్రశాంతంగా ఉండగలుగుతాం. భౌతికమైన విషయాలు, వస్తువులు, వ్యామోహాల పట్ల మనసు పోదు, ఆత్మ జ్ఞానం కలుగుతుంది. ఇది భగవద్గీత 2వ అధ్యాయం నిరంతరము పారాయణము అధ్యయనం చేయడం వలన కలిగే ఫలితం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.